బాలుడుగా ఉన్నప్పుడే ప్రభు అయిన యేసుక్రీస్తును చూసి తూర్పు దేశపు జ్ఞానులే సాగిలపడి పోయారంటే యేసుక్రీస్తు ఎంత గొప్పవాడో అన్న విషయం వాళ్ళకి అర్థమైంది కనుకనే, మహానుభావుడు పుట్టాడన్న సంగతి అర్థమైంది కనుకనే వాళ్ళు బయలుదేరొచ్చారు. అతన్ని చూడగానే సాగిలపడిపోయారు. బాలుడుగా ఉన్నప్పుడే, బాలుడుగా ఉన్నప్పుడు ఎవరు? తూర్పు దేశపు జ్ఞానులు. నోరు తెరవకముందే, నోటి నుండి మాట రాకముందే, పసిబా బాలుడుగా ఉన్న క్రమంలోనే ప్రభు నోటి వెంట ఏ మాట రాక మునిపే తూర్పు దేశపు జ్ఞానులే ప్రభువుకి సాష్టంగా నమస్కారం చేశారంటే మనం నమ్మిన ప్రభు ఎంత గొప్పవాడు ఒకసారి ఆలోచించండి. ఇక పన్నెండు సంవత్సరాల ఏజ్కి వెళ్ళిపోతే పన్నెండు సంవత్సరాల ఏజ్కి వెళ్ళిపోతే లూకా సువార్త రెండో అధ్యాయము యాభై ఆరు వచనంలో మనం వెళ్ళిపోతే, పన్నెండు సంవత్సరాలప్పుడు పస్కా పండగకి వెళ్ళినప్పుడు తల్లిదండ్రులు విడిచి వెళ్ళిపోయారు, మర్చిపోయారు, వెళ్ళిపోయారు. మరలా వచ్చేసరికి మూడు రోజులు అయిపోయింది. ఈ లోపే ఏం చేస్తున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు? దేవాలయములో బోధకుల మధ్య కూర్చుండి. లూకా సువార్త రెండో అధ్యాయం నలభై నాలుగు నలభై ఏడు వచనాలు, దేవాలయములో బోధకుల మధ్య కూర్చుండి వా వారి బోధను వినుచుండిరి. వారి బోధను వినుచు మూడు దినములైన తర్వాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి మాటలను ఆలకించుచు వారికి వారిని ప్రశ్నలు అడుగుచుండగా ఆయన మాటలు వినిన వారందరూ ఆయన ప్రజ్ఞకును ఆయన ప్రత్యుత్తరమునకును విస్మయం పొందిరి. ఎప్పుడిది? పన్నెండో ఏట. పన్నెండో ఏట దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి బోధకులు మాట్లాడుతూ ఉంటే ఆ బోధకుల మా బోధలో ఉన్న విషయాలు విని వాటిలో ప్రశ్నలు వేస్తున్నాడు. ఆ ప్రశ్నలకు వారు సమాధానం చెప్పలేకపోతున్నారు. ఆ ప్రశ్న గొప్పగా ఉంది, ఆ ప్రశ్నకు సమాధానం కూడా గొప్పగా ఉంది. ఆయన ప్రశ్నలకును ఆయన ప్రత్యుత్తరమునకును విస్మయం పొందిరి. మైండ్ బ్లాక్ అయిపోయింది అంటారు చూసారా? విస్మయం అంటే ఆశ్చర్యమునకు మించినది, ఆశ్చర్యమునకు మించినది. విస్మయం పొందారు ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరమునకును. ప్రజ్ఞ అంటే ఆయన ప్రజ్ఞ, ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరమునకును విస్మయం పొందారట. ఆయన చూస్తే బాలుడు పన్నెండు సంవత్సరాలు ఉన్నాయి, కానీ గొప్ప గొప్ప విషయాలు చెప్తున్నాడేంటి అంటే పన్నెండో ఏటే ఆశ్చర్యానికి ముంచాడు. ఇక అదే సమయంలో మనం ముప్పై ఏట చూస్తే ముప్పై ఏట చూస్తే యవ్వన కాలాన్ని మనం చూస్తే యోహాను సువార్త ఏడో అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు వచనాలు చూడండి, ఆయన బోధ ఏ విధంగా జరుగుతుందో. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన జీవితం మొత్తం కూడా ఆశ్చర్యమే. ఆ బంట్రోతులు ప్రధాన యాజకుల యొద్దకును పరిసయ్యుల యొద్దకును వచ్చినప్పుడు వారు, మీరు ఎందుకు ప్రభు అయిన యేసుని బంధించుకొని తీసుకొని రాలేదు అన్నప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు? బంట్రోతులు అంటే మన భాషలో పోలీస్. ఆ బంట్రోతులు ఆ మనుషుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడినట్టు ఎవడును ఎప్పుడును ఎన్నడును మాట్లాడలేదు. అంటే అరెస్ట్ చేయడానికి వెళ్ళినటువంటి వాళ్ళే ప్రభు మాటలకు అరెస్ట్ అయిపోయి బందీలైపోయి ప్రభువును అరెస్ట్ చేయకోకుండా వచ్చేసి ఎవరైతే అరెస్ట్ చేయమన్నారో వాళ్ళకి ఏమని చెప్తున్నారు? ఆ మనుషుడు మాట్లాడినట్టు ఆ మనుషుడు మాట్లాడినట్టు ఎవడును ఎన్నడు మాట్లాడలేదు. అయితే మీరు కూడా మాట్లాడలేదు, మీరు కూడా మాట్లాడలేదు. అంటే చూడండి ఎంత ఘన చరిత్ర కలిగింది మన ప్రభు గురించి. అలాగనే ఆ యవ్వన కాలం కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ఎలా బ్రతికాడు అన్నప్పుడు ఆయన యవ్వన జీవితం కూడా ప్రపంచానికి ఒక గొప్ప పాఠాన్ని నేర్పింది. ప్రభు అయిన యవ్వన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యవ్వన జీవితం గొప్ప పాఠాన్ని నేర్పిందండి. యవ్వన జీవితంలో కూడా మనం చూస్తే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఆరో వచనంలో ఏమని మాట్లాడతాడు? నా యందు పాపం ఉన్నదని మీలో ఎవరు స్థాపించగలరు? అంటే ఈరోజు ప్రపంచంలో ఎవరిని చూసినా కానీ దేవుడు చెబుతున్న మాట ఏంటన్నప్పుడు ఒక్కడూ లేడు, ప్రతివాడును వివిధ పాపాలలో బందీలుగా ఉన్నారు. కానీ ఒక ప్రభు అయిన యేసుక్రీస్తు తాను ఈ భూమిపై నిలబడి ఉండి ఒక సవాలు ప్రపంచానికి విసిరాడు. ఏమిటన్నప్పుడు నాలో పాపం ఉన్నదని మీలో ఎవరు స్థాపించగలరు? అంటే యవ్వన కాలం కూడా ఆయన ఎలా జీవించాడో ఒకసారి ఆలోచించండి. ఆయన బాల్యం వండరే, ఆయన యవ్వనం వండరే, ఆయన జీవితం మొత్తం కూడా అద్భుతమే. ఇంకా ఎలాంటి వాడు అన్నప్పుడు క్షమాగుణం కలిగిన వాడు. తన దగ్గరకు వచ్చిన వారిని క్షమించాడు, తన్ను చంపే వారి కొరకు కూడా క్షమించుమని ప్రార్థన చేశాడు. ఇంత గొప్పవాడు లోకంలో ఉంటాడు, ఒకసారి ఆలోచించండి. అందుకనే ప్రభువుని మించినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి వారు ఎవ్వరూ లేరు. అది మేం చెప్పేది కాదు, మనం చెప్పేది కాదు, బైబిల్ ఏదో మనదనుకొని మనం చెప్పేది కాదు. ప్రపంచంలోనే ఉన్నవాళ్ళే కొందరి జీవిత చరిత్రలను ఆధారం చేసుకొని, కొందరు వ్యక్తులను వారు తీసుకొని ఎవరి చరిత్ర గొప్పది అని, ఎవరు ఎక్కువగా ఈ లోకంలో ఉన్న మనుషులను ప్రభావితం చేశారు, ఎవరు గొప్పవారని సర్వే చేసినప్పుడు ఆ గొప్పవారిలో మొదటి స్థానంలో నిలిచింది ఎవరో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు. అది మనం చెప్పింది కాదు, సర్వే చెప్పారు, పేపర్లో వచ్చిన న్యూస్, ప్రపంచంలోనే గొప్పవాడు, ఘనుడు, అనేకుల జీవితాలను అనేక హృదయాలను గెలిచినవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు అని వాళ్ళు చెప్పారు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన క్షమించాడు. అతని ప్రభు అయిన యేసుక్రీస్తుని చంపే వారి కొరకు కూడా ప్రభు ఏం చేశారో తెలుసా? క్షమించమని తండ్రిని వేడుకొన్నాడు. పాపం చేస్తుండగా పట్టుకొని వచ్చినటువంటి ఒక స్త్రీ విషయంలో మనం చూస్తే, మాటల్లో మనం చూస్తే తప్పు పట్టాలని తీసుకొని వచ్చారు. ఏ విధంగానే ఇరకాటంలో పెట్టాలని ప్రభు దగ్గరకు తీసుకొని వచ్చారు. అయ్యా ఇగో తప్పు చేస్తుండగా మేము తీసుకొని వచ్చాం, మోషే ధర్మశాస్త్రం ప్రకారం రాళ్ళు తీసుకొట్టి చంపాలి, ఇప్పుడు నువ్వేం చెప్తావు? పాపం చేసిన వాళ్ళను మోషే ధర్మశాస్త్రం ప్రకారం రాళ్ళు పెట్టి కొట్టాలని చెప్తున్నారు కదా, మరి ఇప్పుడు మీరు ఏం చెప్తారు అన్నప్పుడు, మీలో పాపం చేయని వాడు ఎవడో మొట్టమొదట రాయి వేయండి అన్నాడు. ఎన వెంటనే ఒకళ్ళ వెంట ఒకళ్ళ వెంట ఒకళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఆవిడ అక్కడ నిలబడింది. అప్పుడు ప్రభు అంటున్నాడు, నీకు ఎవరు శిక్ష విధించలేదా అమ్మా? నీకు ఎవ్వరూ శిక్ష విధించలేదా? అయితే నేను నీకు శిక్ష విధించటం లేదు అమ్మా, ఇక నువ్వు ఇక ఇక నువ్వు నువ్వు వెళ్ళి ఇకను పాపము చేయకు. అంటే క్షమించాడా? క్షమించాడు. అంటే ఎన్నో విషయాలలో గొప్ప గొప్ప విషయాలను చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు వెళ్ళిపోయాడండి. ఆయన మరణం, ఆయన లాంటి మరణం ఎవరికి రాలేదండి. అరే నీకై నీకు నాకైతే ఇది న్యాయమైన శిక్షే, కానీ ఏ తప్పిదం తెలియ చేయలేదు, దేవునికి నీవు భయపడవా అంటున్నాడు. అంటే సిలువలో ఉన్న మరో దొంగకు అర్థమైపోయింది, ఆయన దే దైవ కుమారుడా, నువ్వు భయపడవా అంటున్నాడు. అలాగని అక్కడ పరిస్థితి చూస్తే ఆ సిలువ మీద కూడా తను అంత క్రూరంగా హింసించినటువంటి వారిని సైతం ముళ్ళ కిరీటం పెట్టిన వారిని, కొరడాలతో కొట్టినటువంటి వారు, భయంకరమైన యెరూషలేము వీధుల్లో త్రిప్పుకుంటూ పచ్చి మానును వీపుపై పెట్టి ఎగతాళి చేసినటువంటి వారిని సైతం ఏమంటున్నాడో తెలుసా? చివరికి ఆకాశానికి భూమికి మధ్యలో పచ్చి మానుపై వేలాడుచు ప్రభు పలికిన మాట ఏంటో తెలుసా? ప్రపంచాన్ని ప్రభావితం చేసినటువంటి మాట. ఆయన జీవితమే ప్రపంచ ప్రజలను ప్రభావితం చేసింది. అటువంటి భయంకరమైన పరిస్థితిలో ఉండి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమని మాట్లాడాడో తెలుసా? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. అక్కడా క్షమాపణే అండి, క్షమించమని ఏడుకుంటున్నాడండి. ఆయన చనిపోయిన తర్వాత చూసినటువంటి శతాధిపతి కూడా ఏమని మాట్లాడుతారు తెలుసా? ఇతడు నిజముగా దైవ కుమారుడు, దేవుని కుమారుడు. ఇంకెన్ని ప్రత్యక్ష సాక్ష్యాలు కావాలి ప్రభువు గురించి? కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువుని గురించి మనం ఆలోచిస్తే ఆయన మరణం ఒక చరిత్ర, ఆయన పునరుద్ధానం కూడా ఒక చరిత్రే. ఎవరూ దానికి అటువంటి చరిత్రను కలిగినటువంటి వారు ఎవరూ లేరు. ఎందుకన్నప్పుడు ప్రపంచంలో రాజులున్నారు, రాజరికాలు చేశారు, సామ్రాజ్యాలను నెలకొల్పారు, వారు మరణించారు. మరణించగానే రాజ్యము పోయింది, రాజరికం పోయింది, రాజు కోటలు కూడా కూలిపోయాయి. ఇప్పటికి లేదు. ఏ ఏ రాజుల చరిత్రను చెప్పండి, ఏంటి వాళ్ళ గొప్ప చరిత్ర? వాళ్ళు ఉన్నంతకాలమే ఉంది. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు తల్లి మరియ గర్భం గుండా శరీరాన్ని ధరించుకొని రెండు వేల ఇరవై మూడు సంవత్సరాలు అవుతున్నా కానీ ఈ రాజ్యానికి ఇప్పటి వరకు కూడా అంతం లేదు, ఎప్పటికీ అంతం ఉండదు. ఆయన రక్తార్పణ ద్వారా స్థాపించబడినదే ఈ క్రీస్తు సామ్రాజ్యం, దానికి అన్నిటికీ అంతం లేదు. అల్లూరి సీతారామరాజు ఒక మాట మాట్లాడండి, మందు మార్బలంతో చుట్టుముడితే ఏమని చెప్పాడు వాళ్ళకి? మీరు నన్ను చంపితే, ఒక్క అల్లూరి సీతారామరాజును చంపితే పడుతున్నటువంటి నా రక్తపు బొట్టులో నుండి ఎన్నో లక్షల మంది అల్లూరు సీతారామరాజులు పుడతారని ఆయన చెప్పి వెళ్ళిపోయాడు. కానీ యేసు ఆయన ఆయన ద్వారా అయిందా కాలేదా తర్వాత సంగతి, కానీ యేసుక్రీస్తు వారి రక్తార్పణ ద్వారా భారతదేశమే కాదండి, యావత్ భూమి మీద ఈరోజు క్రైస్తవులు క్రీస్తును నమ్మినటువంటి వారున్నారు అంటే ఒకసారి ఆలోచించండి. ఆయన ప్రాణ త్యాగం గొప్పది. ఆయన మరణించి తిరిగి వెళ్ళిపోయినా కానీ నేటి వరకు కూడా క్రీస్తు సామ్రాజ్యం విస్తరిస్తుందే తప్ప ఎంతమంది అడ్డుపడ్డా కానీ ఇది ఆగదు. ఆరిన నేల మీద అంతటా వ్యాపించి ఉంది. అన్ని దేశాలలో క్రైస్తవులు ఉన్నారు. ఆయన మరణం ఒక వండరు, ఆయన పునరుద్ధానం కూడా వండరు. ప్రపంచంలో ఎవరూ కూడా తిరిగి లేవలేదు. ఇగో దీనికి ఇదే ఆనమాలు, యేసుక్రీస్తు సమాధి నేటికి ఖాళీగా ఉంది. ప్రపంచంలో చరిత్రకారులు కావచ్చు, మేధావులు కావచ్చు, మహనీయులు కావచ్చు, గనులుగా చెప్పుకున్న వాళ్ళు కావచ్చు, ఇప్పటి వరకు వారు వారి యొక్క సమాధులలోనే కుళ్ళిపోయి ఉన్నాయి వారి శరీరాలు. కానీ యేసుక్రీస్తు మాత్రం ఏమైపోయాడు? తిరిగి లేచాడు. సజీవుడైన వారిని మీరు ఎందుకమ్మా మృతులలో ఎదుగుతున్నాడు? ఆయన చెప్పిన ప్రకారమే ఆయన లేచి ఉన్నాడు, ఆయన మరలా రానయ్యున్నాడు. కాబట్టి ఆయన రాకడను ఎదుర్కొనటమా లేదా మన పోకడలోపు మనం సిద్ధపడటమా అనేది మనం ఆలోచించుకోవాలి. కాబట్టి యేసుక్రీస్తు ఘనమైన చరిత్ర, గొప్ప చరిత్ర కలిగిన వాడు. అటువంటి మహనీయుడు పాదాల చెంతకు మనం చేరామంటే ఎంత గొప్ప వాళ్ళని ఒకసారి ఆలోచించండి. అదే హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం నాలుగో వచనంలో ఇతడు ఎంత ఘనుడో చూడండి అన్నాడు. అదే హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చెప్తున్నాడు, పవిత్రుడు, పరిశుద్ధుడు, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకమైన వాడు, ఆకాశమండలం కంటే హెచ్చుగా హెచ్చింపబడినవాడు, ఇంత గొప్ప ప్రధాన యాజకుడు మనకి కలడు అంటాడు. కాబట్టి యేసుక్రీస్తు గొప్పవాడు. ఆయన్ని కలిగిన వారు మనం కూడా ఏంటంటే మన